నిర్మాణంలో కానీ అభివృద్ధిలో కీలక పాత్ర పోషిస్తూ శ్రమిస్తున్నటువంటి శ్రమజీవులు భవన నిర్మాణ కార్మికులు. అటువంటి భవన నిర్మాణ కార్మికులు ఇవాళ శ్రమ చూసిన పొద్దంతా కష్టపడినా ఇవాళ పట్టుకోవడం లేని పరిస్థితిలో అనేక ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతున్న కార్మిక సంక్షేమం కోసం దశాబ్దాల తరబడి పోరాడి భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ చట్టాన్ని సాధించుకోవడం జరిగింది. దేశవ్యాప్తంగా చట్టం వచ్చినప్పటికీ కూడా అనేక రాష్ట్రాల్లో చట్టాన్ని అమలు చేయడంలో స్థానిక రాష్ట్ర ప్రభుత్వాలు ఇవాళ నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నటువంటి తరుణంలో దేశవ్యాప్తంగా భవన నిర్మాణ కార్మికులందరికీ కూడా పెన్షన్ అమలు చేయాలని, అదేవిధంగా చట్టం ఏదైతే ఉందో ఆ చట్ట ప్రకారం భవన నిర్మాణ కార్మికులందరికీ కూడా పెన్షన్తో పాటు వైద్య సదుపాయాలు కల్పించాలని, అదేవిధంగా ఈరోజు కార్మికులకి పిల్లల చదువులకి స్కాలర్షిప్లు మంజూరు చేయాలని చెప్పి, అదే ప్రమాదవశాత్తు మరణించినటువంటి కార్మిక కుటుంబాలని పెన్షన్ బోర్డు ద్వారా ఆదుకోవాలని చెప్పి ఇవాళ ఏఐటీసీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. సంక్షేమ చట్టంలో అనేకమైనటువంటి సదుపాయాలు కల్పిస్తూ చట్టం అయితే వచ్చింది, కానీ ఇవాళ చట్టాన్ని ఎక్కడా అమలు చేయడం లేదు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గత ప్రభుత్వం భవన నిర్మాణ కార్మిక సంక్షేమ బోర్డు నిధులన్నింటినీ కూడా దారి మళ్లించి భవన నిర్మాణ కార్మికుల కడుపులు కొట్టి ఇవాళ సంక్షేమ బోర్డు నిర్వీర్యం చేసింది. గత ఎన్నికల్లో ఈ రాష్ట్ర ప్రభుత్వం సంక్షేమ బోర్డును అమలు చేస్తామని, కార్మిక కుటుంబాలు ఆమోద మేము ఆదుకుంటామని చెప్పి మేనిఫెస్టోలో పెట్టి ఇవాళ 9 నెలలు అవుతున్నా సరే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆ దశగా అడుగులు వేయకుండా కబుర్లతో కాలయాపన చేస్తున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఏదైతే మేనిఫెస్టోలు ఇచ్చారో ఆ విధంగా సంక్షేమ బోర్డుని అమలు చేయాలని, కార్మిక ప్రయోజనాలు కల్పించాలని, బోర్డుకి కావాల్సిన నిధుల్ని సమకూర్చే విధంగా యాజమాన్య సంస్థల నుండి, అదేవిధంగా ప్రభుత్వ నిర్మాణ సంస్థలు అనేటువంటి కార్పొరేషన్లు, అలాగే ఇరిగేషన్ డిపార్ట్మెంటు, ఇతర R&B department నుండి నిర్మాణం అవుతుంటే ప్రభుత్వ ప్రాజెక్టుల నుంచి కూడా సెస్ వసూలు చేసి ఈ సంక్షేమ బోర్డుని కాపాడాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈ నెల మార్చి 28వ తేదీన చలో ఢిల్లీకి అఖిల భారత భవన నిర్మాణ కార్మిక సంఘం పిలుపునివ్వడం జరిగింది. ఈ పిలుపులో భాగంగా కార్మికులందరూ కూడా చలో ఢిల్లీకి తరలి రావాలని చెప్పి భవన నిర్మాణ కార్మికుల సంక్షేమం పట్ల నిర్లక్ష్యం వస్తున్న ప్రభుత్వానికి వ్యతిరేకంగా జరిగే పోరాటంలో కార్మికులు కదిలి రావాలని చెప్పి ఏఐటీసీగా విజ్ఞప్తి చేస్తున్నాం.